రైతుల నిరసనకు సంబంధించి మనం మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. ఒకసారి ఈ తల్లి అక్కడ ఎవరైతే రైతుల పేరిట నిరసనలు చేయడానికి వచ్చారో, రోడ్లన్నీ దిగ్బంధనం చేసేస్తూ ఉన్నారో, వారి వలన కలిగినటువంటి ఇబ్బందులకి ఆ తల్లి రోధించి శాపనార్థాలు పెడుతోంది. అలా అక్కడ కళ్ళు తేలేస్తూ చూస్తున్నారు చూడండి.
ਕੋਈ ਬੋਲਦੇ ਆ, ਕੋਈ ਬੋਲਦੇ, ਪਤਾ ਨਹੀਂ ਕੀ ਗੱਲ ਹੈ। ਆਪਾਂ ਨੇ ਕੋਈ ਹੁੱਲੜਬਾਜ਼ੀ ਨਹੀਂ ਕਰਨੀ ਮੇਰੇ ਵੀਰ, ਬੈਠੋ। ਆਪਾਂ ਨੇ
ఎంత మెంటల్ టార్చర్ అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులకి, వీళ్ళ వల్ల వీళ్ళందరూ వచ్చి అక్కడ రోడ్లు దిగ్బంధం చేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానికులు వీళ్ళు చేస్తున్న ఇష్యూ రైట్ కాదు, వీళ్ళ వల్ల మాకు ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఎంత బాధపడుతున్నారో ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఇంకోటి చూపిస్తా చూడండి. వీళ్ళందరూ రైతులు అనమాట. ఏంటంటే వీళ్ళందరూ రైతులు. What will they do with only rupees 10,000 pension? ఇంతెంత హయ్యెస్ట్ కాస్ట్లీ కార్లలో వెళ్తున్న వీళ్ళందరూ రైతులే. మళ్ళీ చూడండి, వీళ్ళందరూ రైతులే. ఉద్యమానికి వెళ్తున్నారు అక్కడ నిరసనకి ఈ కాస్ట్లీ కార్లలో. వీళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ కావాలంట. ఇంకా ఉన్నాయి బోల్డ్ వీడియోలు చూపిస్తాను నేను. ఇది మరీ హైలైట్ చూడండి. ఈ ట్రాక్టర్ చూసారా ఎలా ఉందో? బార్కేడ్లు పెడుతున్నారు కదా, ఆ బార్కేడ్లను ధ్వంసం చేసుకుంటే యుద్ధం చేయడానికి వెళ్తున్నారా, నిరసన చేయడానికి వెళ్తున్నారా? వాళ్ళు ఇంటెన్షన్ ఏంటనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మచ్చుతునక ఈ ట్రాక్టర్స్ అంట తీసుకువెళ్ళి ఆ బార్కేడ్లను తోయడానికి ఉపయోగిస్తున్నారంట. In the name of farmers protest. ఇప్పుడు నిరసనలు చేస్తున్నాం ఎవరి కోసం? సరే రైతుల కోసం అనుకుందాం, సామాన్యుల కోసం నిరసన చేస్తున్నాం అనుకుందాం. ప్రజా ప్రాపర్టీల్ని, మన ట్యాక్సులతో కట్టినటువంటి ప్రాపర్టీల్ని ధ్వంసం చేయకూడదు, ఇబ్బంది పెట్టకూడదు అనే బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి కదా. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నారు చూడండి. So called farmers vandalising flyover safety barriers at the Haryana Punjab Shambhu border. Do you think these SUV riding goons doing arson and violence are farmers అంటూ ఇక్కడ అమితాబ్ చౌదరి అనే ఒక అతను ట్విట్టర్లో చేసినటువంటి పోస్ట్ ఇది. చూడండి, ఏఎన్ఐలో వచ్చింది ఈ వీడియో. అక్కడ ఉన్నటువంటి బ్యారికేడ్లను తొలగించేస్తుంది. బ్యారికేడ్లు అంటున్నారా? ఆ సేఫ్టీ ఉంటాయి కదా, సేఫ్టీ బ్యారియర్స్, వాటిని చూడండి. చూస్తున్నారు కదా, మీరు చూసి కామెంట్ చేయండి. అసలు ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ రైతు ఉద్యమాలా?
ఎంత దారుణంగా తోసేస్తున్నారు చూడండి. కట్ చేస్తే ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి, మీకు చెప్తా. సో ఇటువంటి దుర్మార్గం చేసేటోళ్ళు, ఇటువంటి రచ్చ చేసేటోళ్ళు రైతులు ఎలా అవుతారు? వీళ్ళకి ఏమాత్రం బాధ్యత ఉంది? వీళ్ళు చేసింది నిరసన ఎట్లయితుంది?
कि केंद्र सरकार से बात हो, तो बात तो केंद्र सरकार दिल्ली से यहाँ आकर कर रही है। दो बार बातचीत हो चुकी है और आगे भी वो बातचीत करने के लिए मना नहीं कर रहे हैं, लेकिन फिर भी ये दिल्ली जाने के लिए अड़े हुए हैं। तो वो समझ से परे की बात है कि किस लिए दिल्ली जाना चाहते हैं। ऐसा लगता है कि इनका मकसद कुछ और है।
అది హర్యానా హోమ్ మినిస్టర్ అనిల్ విజ్ ఏమంటున్నారంటే, చర్చలకు సాక్షాత్తు కేంద్రమే దిగి వచ్చింది, మాట్లాడదాం అంటుంది, మాట్లాడుతూ ఉంది, మాట్లాడుతూ ఉండగా మళ్ళీ నిరసనలకు వెళ్తామంటుంది, నిరసనలు మాత్రం ఆపము అని చెప్తూ ఉన్నారు. దీని అర్థం ఏంటంటే వాళ్ళ వెనక ఇంకేదో ఎజెండా ఉంది అని చెప్పి సాక్షాత్ ఇక్కడ మనకి హర్యానా హోమ్ మినిస్టర్ చెప్తున్నటువంటి విషయాలు ఇవి.